ఇప్పుడు అరెస్టులు అవన్నీ తర్వాత విషయం అసెంబ్లీలో ఆరు గ్యారెంట్ల చర్చ జరిగిన అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంట సేపు మాట్లాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న అరెస్ట్ అయిపోయింది అరెస్ట్ అయిపోయింది జైలుకి పోయి అయిపోయింది ఇష్యూ క్లోజ్ డైవర్ట్ చేయడానికి అంతే ఆరు గ్యారెంట్ల డైవర్ట్ చేయడానికే ఇప్పుడు ఏమైనా చర్చ అయిపోయింది అసెంబ్లీలో దేవంగా చర్చ జరిగిందంటే అంటే అల్లు అర్జున్ చర్చ జరిగింది అని ప్రజలు చెప్పుకునే పరిస్థితి ఆ చర్చ అవసరం అని మేము అంటున్నాం ప్రజా సమస్యలు ఉన్నాయి అసలు దేనికోసం మాట్లాడతారు ఇవాళ ఇప్పుడు ఇష్యూ అయిపోయింది క్లోజ్ అయిపోయింది ఇష్యూ క్లోజ్ అయిపోయింది అరెస్ట్ చేశాడు జైలుకు పోయాడు జైలుకు వచ్చాడు ప్రభుత్వం చట్టం తన పంతాన్ని అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పాడు చట్టం తన పంతాన్ని చేసుకున్నది అయిపోయింది మళ్ళీ ఆ చట్టం గురించి ఈనందుకు మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా అంత అవసరం ఏమొచ్చింది ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారి కొను రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెది చెడినట్టున్నది అంటే నాకైతే ఒక డౌట్ వస్తుంది అది లేకుంటే గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి అట్లా ఈరోజు చాలా మంది ఉన్నారు తెలంగాణలో ఇప్పుడు వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల ఇది కలెక్షన్ వచ్చిందట పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల కోట్ల కలెక్షన్ వచ్చిందట జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది కానీ పుష్ప త్రీ రిలీజ్ కాకపోతే రేవంత్ రెడ్డి గారు పుష్ప త్రీ ఇవాళ ఇది ఏందో ఉంది ఇద్దరు మధ్యలో మరి ఆయన చెప్తారు ఈయన ఎత్తలేడు మధ్యలో మీతో అంటే పిచ్చలైపోతున్నారు ఏదో ఏదో చెడింది అది ఫోర్టీన్ పర్సెంట్ ఇంకా ఉండొచ్చు ఇంకా ఉండొచ్చు ఇక రకరకాల జరుగుతుంది అది దాని మీద ప్లాస్కి ఏమే ఎవరైతే ఫిర్యాదు చేసి ఉండే ఆయనే కార్పొరేట్ రేట్ అని తీసుకునే ఇలా ఏమే పరిస్థితి ఇవాళ తండ్రి భర్తనే ఇలా ఫిర్యాదు రేట్ అని తీసుకునే మరి అండ్ ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ గారి నమ్మకం ఉందా ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా రిటర్ంచుకున్నది మరి నమ్మకంగా కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది చాత ప్రభుత్వం ఇది